మహారాజు ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ఒక్కసారి ఆ లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా మనము దైవ ధ్యానం చేద్దాము. హల్లెలూయా, ప్రైజ్ the lord. 18:2 18:2 చదవండి ఒకసారి. యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఇదిగో చదవబడిన వాక్యాన్ని విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించారో, యేసు ప్రభు మీద ఎవరైతే ఆధారపడి ఉన్నారో, యేసుక్రీస్తు మనకేమై ఉన్నాడంటే నిత్యము మనల్ని భద్రపరిచి కాపాడే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కాపాడే దేవుని దగ్గర చేయవలసిన ప్రార్థన దావీదు నేర్పిస్తున్నాడు. ఈ కాపాడే దేవుని దగ్గర చేయవలసిన ప్రార్థన ఎలాగ చేయాలో దావీదు నేర్పిస్తున్నాడు. ఏమంటున్నాడంటే, యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడు. ఎవరంట? నన్ను రక్షించువాడు. ఈ లోకములో నుండి, ఈ లోకనాథుడి నుండి రక్షించగలిగినటువంటి ఏకైక వ్యక్తి, ఒకే ఒక వ్యక్తి ఎవరు అంటే, మరణమును మింగి మరణమును గెలిచి తిరిగి లేసినటువంటి దేవుడు. ఆయన పేరు పునరుత్థానుడైన నజరేయుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరణాన్ని నాశనం చేశాడు. రెండో మరణము నీ మీద నా మీద పరిపాలన చేయకుండా, నిన్ను నన్ను పాతాళానికి తీసుకెళ్లకుండా ఆయన తప్పించి నిన్ను నన్ను రక్షించగలిగినటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే, ఎక్కడ వెతికినా ఎక్కడ చూసినా ఎక్కడ లేరు. ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణము పెట్టిన స్నేహితుడు, ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? 31వ వచనం. అందులో 31వ చరణంలో చూస్తే అంటాడు, 31వ చరణంలో ఆ 18వ కీర్తన 31వ చరణం చదవండి. యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది? ఆయన తప్ప దేవుడు లేడు, లేడు. ఈ ప్రపంచాన్ని నిర్మించిన విశ్వ సృష్టికర్త ఆయనే. దావీదు చెబుతున్నాడండి, ఈరోజు చెప్పిన మాటలు కాదు ఇవి, ఈరోజు ప్రార్థించిన ప్రార్థన కాదు ఇది. వేల సంవత్సరాల క్రితము దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థిస్తూ ఆయన ఇస్తున్న సాక్ష్యము, ప్రార్థిస్తున్న ప్రార్థన ఏంటంటే, యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది? హల్లెలూయా. మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గము లేదు. చూడండి, ఇంకో మాట అంటాడు 28వ కీర్తన మొదటి చరణంలో, 28వ కీర్తనలో మొదటి చరణంలో అంటాడు ఏమిటంటే, యెహోవా యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గమా మౌనముగా ఉండకుము, నా మనవి ఆలకింపుము. నీవు మౌనముగా ఉండిన ఎడల నేను సమాధిలోనికి దిగువాని వలె అగుదును. నువ్వు మౌనముగా ఉంటే నా పరిస్థితి ఏంటో తెలుసా? సమాధిలో పెట్టేది ఎవరినండి? సమాధిలో పెట్టేది ఎవరిని? చనిపోయిన వారిని. సమాధిలో పెట్టేది చనిపోయిన వారిని. దేవుడు మౌనంగా ఉంటే దావీదు ఏమవుతాడంట? సమాధిలోనికి దిగిపోయిన వాని వలె అవుతానయ్యా, చచ్చిన వాడితో సమానమయ్యా, చచ్చి నేను చనిపోయినట్టేనయ్యా అని దేవుణ్ణి అడుగుతున్నాడు. నువ్వు మౌనంగా ఉంటే కుదరదు, నువ్వు పట్టించుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియ దైవజన్మ, ఈరోజు నిన్ను పుట్టించిన దేవుడు, నిన్ను రక్షించుకున్న దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, నిన్ను కరుణించే దేవుడు, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఆయనకు నువ్వు చేయవలసిన ప్రార్థన ఏంటి తెలుసా? నీవు పట్టించుకో, నీవు నన్ను కరుణించు, నీవు నన్ను కాపాడకపోతే నాకు పుట్టగతులు లేవు, నేను బ్రతికున్నా సరే చచ్చిన వానితో సమానము, నేను బ్రతికున్నా సరే చచ్చిన వానితో సమానము అని దావీదు అంటాడు. యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా మౌనముగా ఉండక, నా మనవి ఆలకింపుము, నీవు మౌనముగా నుండిన ఎడలా నేను సమాధిలోనికి దిగిన వాలు అని అగుదును. సమాధిలోనికి దిగిన వాని వలె అవుతాను. కాబట్టి నువ్వు దిగి వచ్చి నన్ను పట్టించుకో యేసయ్యా, నాకు సహాయము చేయి యేసయ్యా అని ఇక్కడ దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నాడు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు నీవు నేను అటువంటి ప్రార్థన చేస్తే దేవుడు నీ పక్షమున నా పక్షమున యాజ్యమాడటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ మూడో వచనము 31వ అధ్యాయంలో, 31వ కీర్తన, అధ్యాయం అనకూడదు, కీర్తనలు పాటలు అన్నమాట, పాటలు అని చెప్పాలి. 31వ కీర్తన 3వ చరణంలో అంటాడు, నా కోట నా కొండ నా కోట నీవే, నీ నామమునట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము, నా ఆశ్రయదుర్గము నీవే. హల్లెలూయా, హల్లెలూయా. నా కొండ నీవే, నా కోట నీవే, నా దుర్గము నీవే. ఆయనే మన కోట, ఆయనే మన కొండ, ఆయనే మన ఆశ్రయ దుర్గము. ఇది ఎవరైతే తెలుసుకుంటారో నిన్ను నన్ను బ్రతికించి ఆయన కనుపాప వలె కాపాడి మళ్ళీ ఏం చేస్తా తెలుసా? ఎప్పుడు విడిచిపెట్టడు. నిన్ను విడవను ఎడబాయను అని వాగ్దానం చేశాడు. నిన్ను ఎడవను ఎడబాయనని వాగ్దానం చేశాడు. ఎవరితో? యెహోషువతో చేశాడు. చదవండి యెహోషువ గ్రంథము. యెహోషువ గ్రంథము. మీ పేరేం పేరు? నీ పేరేం పేరు? యెహోషువ. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీతో చేశాడు అంటే ఆనాడు యెహోషువతో చేస్తే నీతో చేసినట్లే, మనందరితో చేసినట్లే. ఆలోచన ఏమంటాడు?
నీ విలువను నిన్ను ఎడబాయను.
నిన్ను ఎడవను నేను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యము కలిగి ధైర్యముగా నుండుము.
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను విడవను ఎడబాయను. ఇడవడు ఎడబాయడు ఆయన. ఈ ఇడవని ఎడబాయని దేవుణ్ణి మనము ఆశ్రయించి ఆయన ఏమై ఉన్నాడో గుర్తెరిగి ఆయన సన్నిధిలో ప్రార్థిస్తే మనం విడిచిపెట్టినట్లు, మన కష్టాలు వచ్చినట్లు, నష్టాలు వచ్చినట్లు ఉంటుంది. కానీ దేవుడు దిగి వచ్చి నిన్ను నన్ను తప్పించి కాపాడుటకు ఆయన సమర్థుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. 365 రోజులు, సంవత్సరానికి 365 రోజుల్లో ఈ 365 సార్లు బైబిల్లో భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, జడయకము, నేను నీకు తోడై ఉన్నానని రాయబడింది. అంటే ప్రతిరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము, నీ కోట, నీ కొండ, నీ ఆశ్రయ దుర్గము నేనే అంటున్నాడు. దావీదు చెప్పుకున్నట్లు నువ్వు చెప్పుకుంటే నీకు కోటగా కొండగా ఉండి ఆయన ఒక పర్వతముగా ఉండి నిన్ను కప్పి నిన్ను భద్రపరిచి నీ శ్రమలన్నిటిలో నుండి బయటకు తీసుకొచ్చి నడిపించి సాక్షిగా ఉంచుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు నువ్వేమన్నా తెలుసా? సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడన్న సాక్ష్యమిచ్చేదా, సాక్ష్యమనగా గన్నిన వినిన, సాక్ష్యమనగా గనిన వినిన సంగతులను తెలుపుటయే సాక్ష్యమిచ్చు కొరకు నన్ను స్వామి రక్షించెనన్ను సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడను సాక్ష్యమిచ్చేదా. పల్లెటూర్ల జనుల రక్షణ భారము నా పయనగలదు, పల్లెటూర్ల జనుల రక్షణ భారము నా పయనగలదు. పిల్లలకును పెద్దలకును ప్రేమతో నా సహానుభవం, ప్రేమతో నా సహానుభవం సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడను సాక్ష్యమిచ్చేదా. హల్లెలూయా. నా కోట, నా కొండ, నా ఆశ్రయదుర్గం, నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన సన్నిధిలో నన్ను విడిచిపెడితే సమాధిలోకి వెళ్ళిపోతాను. నేను ప్రార్థన చేస్తే ఆయన నాకు తోడుగా ఉండి నడిపించాడని సాక్ష్యం ఇవ్వాలి. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు కృపా కనికరము మీతో, మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరితో, మీ బిడ్డలతో, చదువుకునే వారితో, ఉద్యోగాలు చేసే వారితో అందరికీ తోడుగా ఉండి నడిపించి దీవించునుగాక. సత్య సంబంధులుగా ఆ సంఘము సత్యమునకు స్తంభము ఆధారమై ఉన్నదని, ఆ సత్యము కొరకు బలమైనటువంటి సాధనములుగా మీరందరూ వాడబడుదురుగాక. ఆమేన్. ప్రార్థన.